ఒకరికిమించిన ఆలోచనలు మరొకరివి. అందరి ఆలోచనల్ని కలిపితే ఇంకేముంది, దిమ్మతిరిగే ప్రదర్శనలే. చిన్నారులే కదా అంటే కుదరదు, రంగం ఏదైనా తక్కువ కాదు అనిపించుకుంటున్నారు. శ్రీకాకుళం గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్లో సైన్స్ ఫెయిర్ ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు దాదాపు రెండు వందల అరవై తొమ్మిది అంశాలపై నమూనాల ప్రదర్శన నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ, రోడ్డు ప్రమాదాల నివారణ, వ్యర్థాలతో అర్థాలు, విద్యుత్, నీటి ఆదా తదితర ప్రదర్శనలు తయారు చేశారు. భావితర శాస్త్రవేత్తలుగా నమూనాలను తయారు చేసి ఆలోచింపు చేశారు. నమూనాల గురించి వివరిస్తూ ఔరా అనిపించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ సత్తా చాటారు.
My name is R. Manasvi. I am studying in Global School. Today we are having this amazing science fair. Because of this, I had a lot of chance to show my talent. This really encouraged us. We had difficult moments which we had to pass. This showed us a lot of difficulties, but it also encouraged us a lot.
I am Sanvi from the seven G twenty, studying in the Global School. I am very happy to be a student from the Global School. In our school, uh, in every week they will conduct something uh, innovative new activities which sharpen our minds. I'm very happy that recently I have done one project working model of heart. It uh, improves our knowledge with fun. It is very creative for us. I'm very happy to study in the school. Thank you.
Global international school అధినేత కెమిస్ట్రీ ప్రసాద్ మహాప్రస్థానం టీవీతో మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీయాలని సూచించారు. విద్యార్థుల నూతన ఆవిష్కరణకు రూపొందాల్చే విధంగా ఉపాధ్యాయులు ప్రోత్సహించాలన్నారు. విద్యార్థులు రూపొందించిన సైన్స్ ఫెయిర్ను సందర్శించి ఉత్తమ ప్రతిభ చూపిన వారికి బహుమతులు ప్రదానం చేశారు.
ఈరోజు గ్లోబల్ ఆర్గనైజేషన్స్ లో మన స్కూల్స్ లో సైన్స్ ఫేర్ ఎవ్రీ ఇయర్ కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని పిల్లల్లో ఇన్నోవేటివ్ థాట్స్, టెక్నాలజీకి తగ్గట్టు, ట్వంటీ ఎయిత్ సెంచరీ స్కిల్స్ కి తగ్గట్టు పిల్లల్లో ఇన్నోవేటివ్ థాట్స్ ఎంకరేజ్ చేయడానికి గ్లోబల్ ప్లాట్ఫామ్ పై ఎప్పుడు కూడా సైన్స్ ఫేర్ కండక్ట్ చేస్తూనే ఉన్నామండి. ఈ రోజు పిల్లలు చేసే అచీవ్మెంట్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ, ఎవ్రీథింగ్ వాళ్ళ యొక్క ఇన్నోవేటివ్ థాట్స్ అనేవి ఈ ప్లాట్ఫామ్ మీద ప్రూవ్ చేసుకున్నారండి. ఇటువంటి థాట్స్ అనేది రానున్న రోజుల్లో అవసరం. ఈ విషయాల్ని పేరెంట్స్ గుర్తించి మాతో షేర్ చేసి పిల్లలకి ఎంకరేజ్ చేసినందుకు ప్రతి పేరెంట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మోర్ ఓవర్ అకాడమిక్స్లో ఎలా అయితేనే మేము అనుకున్న గ్లోబల్ ఆర్గనైజేషన్స్లో ఈచ్ క్లాస్ ట్వంటీ సీట్స్ అనుకున్నాం.
ఈరోజు పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్స్తో కాలేజెస్లో కూడా అడుగుపెట్టాం. శ్రీకాకుళం జిల్లాలోనే శ్రీకాకుళంలో చదివే ఐఐటీస్లోను నీట్లో బెస్ట్ ర్యాంక్స్ అచీవ్ చేయాలి, చేయించాలని ఒకే ఒక ఉద్దేశంతో గ్లోబల్ ఆర్గనైజేషన్స్లో మరో మైలురాయిని చేరడానికి మేము గ్లోబల్ ఆర్గనైజేషన్స్లో జూనియర్ కాలేజెస్ స్టార్ట్ చేసామండి. దీనికి కూడా మీ నుంచి ఇటువంటి ఆ, స్పందన, ఇటువంటి కోఆపరేషన్ ఉంటుందని కోరుకుంటున్నాం. Thank you అండి.
అనంతరం కరెస్పాండెంట్ మరియు సెక్రటరీ why Sarika Reddy మాట్లాడుతూ పాఠశాలలో చదివే విద్యార్థులకు పాఠ్యాంశాల బోధనతో పాటు మెళకువలను నేర్పుతూ ప్రణాళికాబద్ధంగా తయారు చేస్తున్నామన్నారు. చిన్నతనం నుంచే ఐఐటి విద్యకు పునాది వేస్తున్నామన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా తమ పాఠశాల విద్యార్థులకు నైపుణ్యంతో కూడిన విద్యతో పాటు భవిష్యత్తులో తానేం కావాలనే నిర్ణయం స్వయంగా తీసుకునే విధంగా ఆలోచన శక్తిని పెంపొందిస్తున్నామని తెలిపారు.
Today I am so happy to say few words about the science exhibition. We, the management and the principal of the Global Schools, I am really happy to express my sincere thanks and appreciation to all students of the Global. Really, it is very, very, very excited and beautiful and amazing. If you look at each project, it is really a very unique. With this, really the hidden talents of the students have come out. Every year we plan, we are planned to conduct like this. We are conducting every year. It is a different projects with so many new words, innovate, uh, innovate thoughts and the creativity of the students really appreciable. We, the management of the Global, I appreciate each students to coming forward of the new thoughts. I'm so happy and I congratulate my teachers, the faculty for doing and supporting and encouraging the students to bring forth so many projects. More than two hundred fifty projects are presented today. It's everything is a unique. Each project is a different from one another. Really, really, I congratulate. I'm happy and excited to appreciate my students. Thank you. Thank you so much.
ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
My name is Naidu. My daughter name is Manasvi. My daughter studying sixth class G twenty in this uh, educational institutions Global International School. అయితే ఈరోజు ఈ Global International School science fair conduct చేయడం జరుగుతుంది. చాలా గొప్పగా నీట్గా జరుగుతుంది. గత పది రోజుల నుంచి పిల్లలు చాలా హార్డ్ వర్క్ చేసి సైన్స్ సంబంధించి ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, బయలాజికల్ సైన్స్ కానీ వాళ్ళ వర్కింగ్ మోడల్స్ తయారు చేయడం, దాన్ని ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయడం, ఎక్స్ప్లెనేషన్ చేయడం చేస్తున్నారు. ఇది ఒక విధంగా పిల్లల్లో ఉండే సృజనాత్మకతను వెలికి తీయడం, వాళ్ళలో ఉండే క్రియేటివిటీని ఐడెంటిఫై చేసి వెలికి తీయడం ఉపయోగపడుతుంది. ఈ స్కూల్ యొక్క స్పెషల్ ఏంటంటే ఆ డైరెక్టర్ గారు ప్రసాద్ గారు దగ్గరుండి twenty four hours hard work చేసి ఈ స్కూల్ని నడిపించి పేరెంట్స్ ఏదైనా డ్రాబ్యాక్స్ కానీ ఐడెంటిఫికేషన్ కానీ చెప్తూ ఉంటే వెంట వెంటనే వాటిని సాల్వ్ చేసి ఈ స్కూల్ను మరింత ముందుకు తీసుకెళ్తున్నారు.
నా పేరు ప్రశాంతి. నేను one of the global parent అండి. ఇక్కడ మేనేజ్మెంట్ అయినా టీచర్స్ అయినా చాలా చాలా కేరింగ్ అండి. మా పాప నర్సరీ నుంచి ఇక్కడే చదువుతుంది. నేను యాజ్ ఏ పేరెంట్గా చాలా చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాను. ఇక్కడ కేరింగ్ అయినా, అక్కడ స్టడీస్ అయినా అన్ని రకాలుగా అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రసాద్ సారు ఎవ్రీ పేరెంట్కి, ఎవ్రీ స్టూడెంట్కి చాలా యొక్క ఆ, వాళ్ళు బాగా అంటే ఒక మోటివేషన్గా పిల్లల్ని మోటివేట్ చేస్తూ స్టడీస్ పరంగా చాలా ప్రసాద్ సార్ అనేది చాలా బాగా చేస్తారండి.
గ్లోబల్ స్కూల్లో మా పాప థర్డ్ స్టాండర్డ్ సిబిఎస్ చదువుతుంది. పేరు సాయి ఆశిత. తను యాసిడ్ రైన్ ప్రాజెక్ట్ చేస్తుంది. యాక్చువల్ గా తనకి చిన్నప్పటి నుంచి స్టేజ్ ఫియర్. అలాంటిది ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల, ఇలాంటి యాక్టివిటీస్ పాల్గొనడం వల్ల తన స్టేజ్ ఫియర్ తగ్గి అందరిలో కూడా చాలా యాక్టివ్ గా మాట్లాడగలుగుతుంది. ఇలాంటి సైన్స్ ఫెయిర్లు కానీ ఇలాంటి ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల పిల్లల్లో చదువుతో పాటు ఎక్స్ట్రా నాలెడ్జ్ వస్తుంది, నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇలా గ్లోబల్ స్కూల్ యాజమాన్యం అనేది ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తుంది. దానివల్ల ప్రసాద్ సార్ తీసుకున్న ఇనిషియేటివ్ వల్ల, అతను లీడర్షిప్ క్వాలిటీస్ వల్ల పిల్లలకు కూడా చాలా తక్కువ టైం, చాలా చిన్న పిల్లల నుంచే యాక్టివిటీస్ బాగా పెరుగుతున్నాయి. ఇలా పెరగడం వల్ల పిల్లలు పెద్ద అయ్యేసరికి వాళ్ళలో కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, అంతేకాక జనరల్ నాలెడ్జ్ కానీ, చదువుతో పాటు ఎక్స్ట్రా యాక్టివిటీస్ చాలా బాగా వస్తున్నాయి. ఇలాంటివి మేనేజ్మెంట్ ఇంకా ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాను. ప్రసాద్ సార్కి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బాగుందండి, సైన్స్ ఫేర్ బాగుంది.